ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహర్షులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఆరవ రాశి అయిన కన్యరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల పూర్తిగా ఏ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి, ఎటువంటి కార్యక్రమాలు, పూజలు, యజ్ఞాలు చేసుకోవాలి, శుభశుభ ఫలితాలు, అదేవిధంగా స్తోత్ర పారాయణాలు మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. కన్యరాశి అనగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిస్తే ఈ యొక్క కన్యరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధగ్రహము, అదేవిధంగా భూతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు మనం ముఖ్యంగా చూడగలిగితే ఎంతో శ్రమతో కష్టపడుతూ ఉంటూ ఉంటారు. వీరి యొక్క చేసే ప్రతి కష్టం కూడా రెక్కల్ని పూర్తిగా విరిచేసుకుంటూ సుఖాల్ని, సంతోషాన్ని అన్ని దిగమింగుకొని వీరు చేసే ప్రతి పనిలో కూడా చెమట బొట్టులో కూడా వీరి యొక్క లక్ష్యం అనేది చేరువవుతూ ఉన్నది. ఒకవేళ వివాహం కాని వాళ్ళైతే వీరి యొక్క లక్ష్యాన్ని ఛేదించడం, వివాహం అయిన వాళ్ళైతే వీరి యొక్క కుటుంబం కోసం పాతులాడటం వంటిది చేస్తూ ఉంటారు. వీరి యొక్క కుటుంబం కోసం ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏ చిన్న కష్టం వచ్చినా సరే విలవిలలాడిపోతూ తట్టుకోలేని విధంగా ఎంతకైనా తెగించే విధంగా వీరు ముందుకు సాగిస్తూ ఒక అడ్డుకట్టలాగా వీరి యొక్క కుటుంబానికి ఒక లక్ష లక్ష్మణ్ రేఖలాగా వీరు జీవిస్తూ వారిని చూసుకుంటూ వస్తూ ఉంటారు. మరియు కూడబెట్టే విషయంలో కూడా వీరు తర్వాతే వేరే ఒకరిని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా డబ్బుని సేవ్ చేయటం కానీ, ఖర్చు పెట్టడంలో కానీ, ఎదుటివారికి సమాధానం చెప్పటంలో కానీ వీరికి సాటి ఎవరు లేకుండా వీరికి వీరే సాటిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారికి అటు సినిమా రంగాల్లో కానీ, రాజకీయవేత్తలు కానీ ఎంతో ఈ నెల మొత్తం అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. సినిమా రంగాలకి కొంత ఒడిదుడుకులు ఒకటి ఒకటి రెండేళ్ల నుంచి ఉన్నాయి కాబట్టి అది ఇంకా అట్లే ఇంకొక నాలుగు మూడు నాలుగు సంవత్సరాల పాటు అట్లే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఆ రంగాల్లో ఎవరికున్నా సరే ఇబ్బందులు, డబ్బు చాలా అధికంగా ఖర్చు అయిపోవటం, మనం అనుకుంది ఒకటైతే జరిగేది ఒక విధంగా, ఎన్నో మార్పులు చేష్టలు, వేరే ఒకరి వల్ల మనం మన యొక్క ఆశల్ని చంపుకోవటం వంటిది కూడా, కంఫర్ట్స్ అన్నీ కోల్పోవటం వంటిది కూడా చేస్తూ ఉంటారు. మీ యొక్క ఎంత కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరేంటో మీకే తెలుసు కాబట్టి ముందుకు సాగటం వంటిది చేసుకోండి.
రాజకీయవేత్తలు కూడా ఎప్పటి నుంచో ఇతరుల కోసం కష్టపడుతున్న, గుర్తింపు రాకపోయినా సరే వాళ్ళ ఒక నాయకుల కోసం పనిచేస్తున్న వారు కూడా ఈ యొక్క నెల మంచి గుర్తింపు, వీరు చేసే ప్రతి పనిలో కూడా అందరూ ఆకర్షించుకోవడం, మంచి స్థాయికి వెళ్ళటం మంచి కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు నూతనంగా ఎవరు రాజకీయంలో వద్దామనుకున్నా సరే ఈ యొక్క సంవత్సరం కానీ నెల కానీ శుభ సమయం అన్ని విధాలుగా యోగిస్తుందని, నలుగురిలో పేరు ప్రతిష్టలు నిలిచిపోతాయని మనం చెప్పుకోవచ్చు. మరియు ఆరోగ్యం చాలా వరకు కొంత క్షీణించే విధంగా ఈ యొక్క రాశి వారికి కనబడుతుంది కాబట్టి బయట ఫుడ్లు చాలా అవాయిడ్ చేయటం, అసలు ఆయిల్లో ఆయిల్ ఫుడ్స్ కానీ లేదా ఇతరుల బిర్యానీలు వంటివి కానీ నాన్ వెజ్ని ఎక్కువగా అవాయిడ్ చేయడం వంటిది చేసుకోండి. అది చేయగలిగితే మీ యొక్క జీవితం కానీ చేసే పనుల్లో కానీ అన్ని విధాలుగా ఆరోగ్యం బాగుంటేనే మనం ఏది చేయడానికైనా మనకి శక్తి రావాలన్నా, మనం చేసే దాంట్లో వృద్ధి చెందాలన్నా అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది చూసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. అన్ని విధాలుగా ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా మనం చెప్పుకోవచ్చు. మీ యొక్క రాశి వారికి చాలా వరకు నరదృష్టి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. వీరు చేసే ఏ పని అయినా కొద్దిగా ఎదిగినా ఒక పదివేలు ఎక్కువ సంపాదించినా సరే ఇతరులతో బంధువులైనా అటు ఇంటి పక్కన ఇంటి ఎదురు వాళ్ళైనా సరే నరదృష్టి భారీగా పడిపోతూ ఉండేది. కాబట్టి వారానికి ఒకటి రెండు సార్లైనా సరే ఇంటి పెద్దవాళ్ళతో తల్లితో దిష్టి తీసుకోవటం, ఏదైనా అమావాస్య నాడు కార్యక్రమం చేసుకోవటం, పరిహారం చేసుకోవటం వంటిది చాలా అధికంగా ఈ యొక్క రాశి వారికి చేయాలని చెప్పదగవచ్చు. మరియు వ్యాపారంలో చాలా నష్టాలు వీళ్ళు చవి చూసే విధంగా కనబడుతుంది. కొంత రియల్ ఎస్టేట్ రంగాలలో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఈ యొక్క పెట్టుబడి ఇంత పెట్టాము, ఒక నెల రెండు నెలలకి దాన్ని డబల్ చేసి అమ్మే విధంగా లేదా ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది అని అమ్మే విధంగా చూసుకున్న వాళ్ళకు కూడా చాలా విధాలుగా ఇబ్బందులు, పెట్టినట్టే అక్కడే డబ్బు మొత్తం ఆగిపోవడం, పెట్టింది కూడా రాకపోవడం వంటిది కూడా ఎంతో ఇబ్బంది గురయ్యే అవకాశం ఉన్నది. తెచ్చిన దానికి కూడా వడ్డీలు పెరిగిపోయి చాలా విధాలుగా వారు రోడ్డు మీద పడే విషయం కనబడుతుంది. కాబట్టి అక్కడ పెట్టే ప్రతి రూపాయి కూడా ఎప్పటి నుంచైనా వారి ఆలోచించుకొని పెట్టాలా వద్దా అనే విషయం ముందుకెళ్ళటం కూడా వీరికి మంచిదని చెప్పుకోవచ్చు. వీరికి ఈ యొక్క రాశి వారికి చెప్పదగే సూచన, ఒక ఐదు గురువారములు లేదా ఏడు గురువారములు ఆవులకి వెళ్ళి సేవ చేయటం, వారికి గడ్డి తినిపించడం, ఉన్న స్థలాన్ని మొత్తం శుభ్రం చేయడం వంటిది చేయగలిగితే ఎంతో ప్రయోజనకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా శనిగ్రహానికి శాంతి పూజ ప్రక్రియలు మీ యొక్క దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఒక వేద పండితుల ద్వారా పరిహారం చేసుకోవడం వల్ల కూడా మీకు శుభం కలుగుతుందని చెప్పదగచ్చు. ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే పరిహారాలు కానీ ఏదైనా అనుమానాలు కానీ మా యొక్క నంబర్ సంప్రదించండి. అన్ని విధాలుగా అద్భుతమైన పరిహార మార్గం చెప్పదగ. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆ ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో రెండు చంద్రగ్రహణములు, రెండు సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి పద్నాలుగో తేదీన జరిగిపోయింది కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ ఏడవ తారీఖున ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి తెల్ల ఒంటి గంట ఇరవై ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక పది నుంచి ఇరవై శాతం వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క మూడు నుంచి ఆరు నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయంగా ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.